Mancherial జిల్లా Srirampur OCP బాధితులు ఆందోళన చేపట్టారు. ఆ కారణంగా సిఆర్ఆర్ కంపెనీ యాజమాన్యం విధుల నుంచి తొలగించడంతో తమను కుటుంబాలు రోడ్డున పడ్డాయన్న ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తిరిగి తమను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న ఉద్యోగులతో మా ప్రతినిధి అరుణ్ కుమార్ మరింత సమాచారం అందిస్తారు.
భూములు కోల్పోయినటువంటి బాధితులకు ఇక్కడ ఉద్యోగాలు కల్పించకుండా కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి ఉద్యోగాలు కల్పిస్తున్నారంటూ కూడా భూ బాధితులు అయితే Srirampur ఓసీలో కూడా ఆందోళన చేపట్టింది. ఏదైతే తమను ఇప్పటి వరకు కూడా యాజమాన్యం కనీసం విధుల్లోకి విధుల్లోకి తీసుకోకుండా కూడా ఇబ్బందులకు గురి చేస్తానో తెలుపుతాను. నిజంగా కూడా వీళ్ళు ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు, యాజమాన్యాన్ని సిఆర్ఆర్ కంపెనీ యాజమాన్యాన్ని ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎందుకు మీరు ఆందోళన చేస్తారు, ఏది మీ సమస్య ఏంది?
మేము వచ్చేసి సిఆర్ఆర్ కంపెనీలో గత ఈ ఓసీలో గత పన్నెండు సంవత్సరాల నుండి మేము వర్క్ చేస్తున్నామండి. అయితే last five five months back ఏంటంటే సిఆర్ఆర్ కంపెనీలో శ్రీనివాస్ సార్ ఏం చేసిండు, మమ్మల్ని అకారణంగా ఎటువంటి రీజన్ లేదు ఏం లేదు, మీకు డ్యూటీ ఆపేసిన అని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత సార్ మా డ్యూటీ ఎందుకు ఆపారు, మేము చేసిన తప్పేంటిది, దానికి మాకు రీజన్ చెప్పిందంటే మేము వెళ్ళిపోతాం అంటే రీజన్ మా దగ్గర ఏం లేదు, మేము డ్యూటీ ఆపేసినామని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత సరే మేము మాట్లాడదామని చెప్పి నాలుగైదు సార్లు స్టేషన్ దిక్కు వెళ్ళినాం. అందరూ పెద్ద మనుషులు చెప్పినా ఎవరు చెప్పినా కూడా ఆయన మేము డ్యూటీ తీసుకోమంటే తీసుకోమని చెప్పి చెప్తాడు. మేము ఇప్పుడు యాజమాన్యాన్ని అడిగేది ఒకటే, మమ్మల్ని తీసేసిన తర్వాత ల్యాండ్ లూజర్ మేము భూములు ఇచ్చింది ఏంటంటే మాకు ఉపాధి కల్పిస్తారన్న ఆశ కొద్దీ మేము వీళ్ళకు ఓపెన్ కాస్ట్కు భూములు ఇచ్చినాం. ఇప్పుడు మమ్మల్ని అకారణంగా ఎటువంటి రీజన్ లేకుండా సింగపూర్, తాళ్లపల్లి, రామరాపేట కార్మికుల్ని కంపెనీకి ఏదైతే వ్యతిరేకంగా మాట్లాడినా కూడా మా ప్రాబ్లమ్స్కి ఉన్నాయని చెప్పిన ఆఖరికి టిఫిన్లో మెస్లో ఇట్లా పురుగులు వస్తాయని చెప్పినా కూడా డ్యూటీలోకి వెళ్ళి తీసేసిండ్రు.
పురుగులు వస్తాయి కూడా
రీజన్ అడిగితే చెప్తలేరు. మేము అడిగిందంటే బాబు మీరు డ్యూటీ తీసేసినా మీరు మా దగ్గర రాకుండా మీకు డ్యూటీలు లేవని అంటారు. ఏమన్నా అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు పంపిస్తున్నారు, కేసులు పెట్టించుడు, ఇలా కంపెనీలో కొంత తొత్తులను పెట్టుకున్నారు, వాళ్ళతో చెప్పి మా మీద ఉల్టా రివర్స్ కేసులు పెట్టించుడు.
పెట్టించిండ్రు కూడా.
ఐదు నెలల పొంటి డ్యూటీ ఆపిండ్రు. కార్మికులైనా అడగండి, లేకుంటే యాజమాన్యాన్ని అడగండి, మేము ఫలానా తప్పు చేసినాం, డ్యూటీలు చేయలేదు, బండ్లు డ్యామేజ్ చేసినాం, ఏమైనా దొంగతనం చేసినాం, మేము ఇమీడియట్లీ వెళ్ళిపోతాం. ఎటువంటి రీజన్ లేదు. ఒక పరంగా కంపెనీ చెప్పిన పని మేము అడి చేసినందుకు మమ్మల్ని డ్యూటీలోకి వెళ్ళి తీసేసిండ్రు. అడిగిన దాంట్లో డ్యూటీలు లేవని అంటారు. యాజమాన్యం ఎన్నిసార్లు బండ్లు ఆపినా కూడా ఇప్పటివరకు ఒక్కసారి కూడా మా దగ్గరికి వచ్చి యాజమాన్యం ఎటువంటి రెస్పాండ్ కాలేదు. ఏమన్నా అంటే డిపార్ట్మెంట్ పిలిపిస్తారు, స్టేషన్ పిలిపిస్తారు, ఏమన్నా అంటే వాళ్ళతో కేసులు పెట్టిస్తారు.
కేసులు పెడతారు.
చేసుకోవాలి, కేసులు పెడతాను పంపిస్తారు.
ఇప్పుడు మేము భూములు ఇచ్చింది ఎందుకు, భూములు ఇచ్చింది ఎందుకు, ఉద్యోగం కల్పిస్తా అని చెప్పండి. మేము ఎకరాలకు ఎకరాలు భూములు ఓటుకొని అక్కడెక్కడ పోయి రెండు గుంటల భూములల్లో తినేది కూర్చునేది అన్ని కూడా ఎక్కడ ఉండే మాకు పని లేదు. ఇప్పుడు మా పొజిషన్ ఎట్లుందంటే ఐదు నెలల పని మా ఆడోళ్ళు కైకిలు పని పోతారు, కొందరు ఏంటంటే ఇలా పని సెంటరింగ్ పనికి పోతారు, మిర్చి బండి పెట్టుకుంటారు, రోడ్ల మీద పడ్డారు.
రోడ్డు మీద పడ్డా ఉన్నారు ఐదు నెలల నుంచి.
మీరు చెప్పండి, మీరేమి ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు మీరు తీసేయాల్సి వచ్చింది?
మాకేంటంటే ఇప్పుడు మాకు ఈ ఓసీ బ్లాస్టింగ్ వల్ల ఈ కంపెనీ నడుస్తుంటే ఒక హండ్రెడ్ మీటర్లు ఉన్నది మా ఇల్లు రామరావుపేట. ఈ హండ్రెడ్ మీటర్ల విపరీతమైన దుమ్ము, విపరీతమైన ధూళి. నేను మొన్న ఫోటోలు తీసి కూడా తీసుకొచ్చిన. ఇప్పుడు గోడలు మొత్తం పగుళ్ళు, తర్వాత లోకల్ వాళ్ళని ఎవరు డ్యూటీకి తీసుకునే లేదు, మొత్తం నాన్ లోకల్. లోకల్ వాళ్ళని ఎవరు తీసుకుంటలేరు, ఆపేస్తారు. ఎవరు లోకల్ చెప్తే వాళ్ళు చెప్పిరని వీళ్ళు చెప్పిరని వినడం, ఇట్లా ఇట్లా చేయడం. తర్వాత మా లోకల్ వాళ్ళని డ్యూటీకి తీసుకోవాలి, భూ నిర్వాసితులను, బయట వాళ్ళని తీసేయాలి, అదే మా డిమాండు.
మీరు చెప్పండి, మీరు ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు? గతంలో అధికార వీళ్ళు ఏదైతే యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళినా తీసుకెళ్తే ఏం హామీ ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు తీసుకుంటలేరు?
ఇది వరకు మూడు సార్లు ఇట్లా బండ్లు ఆపి అడిగినాము. శ్రీనివాస మేనేజర్ గారు బయటకు వచ్చేది లేదు. ఏమన్నా ఎస్ఐ గారు వచ్చి హామీలు ఇచ్చి తీసుకుపోవడము. ఈ రెండు రోజులు ఆగండి, మూడు రోజులు ఆగండి, ఒక రోజు ఆగండి, జిఎంను కలవండి, మీరు స్టేషన్కి రానులనే తీసుకుపోవడం తప్ప ఇంకా ఏది ఎలాంటి హామీలు ఇచ్చినా ఎలాంటి చెప్పడం లేదు. మళ్ళీ రివర్స్ స్టేషన్ చుట్టూ దింపుకుంటుండ్రు. జిఎం దగ్గరికి పోతే మీరు జిఎం కలవనియడం లేదు, నేను మాట్లాడతాను చెప్పడము. ఇటు వస్తే ఈ మేనేజర్ ఉండడు, అటు పోతే పోలీసు వాళ్ళ ఇది టెన్షన్ ఇది అంతే.
రైట్గా ఇదైతే ఏదైతే భూ నిర్వాసితులైతే ఆవేదనతో తెలుపుతున్నటువంటి పరిస్థితి. తమను గతంలో కూడా విధుల్లోకి తీసుకున్నారు, కానీ ఇప్పుడు ఏ కారణం లేకుండా కూడా గత ఐదు నెలల నుంచి కూడా విధుల నుంచి తొలగించితే తమ కుటుంబాలు గడవడం బాధాకరం, ఇబ్బందిగా మారిందని తెలుపుతా ఉన్నారు. గతంలోనే మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తేనే తమ విలువైన భూములు ఈ ఓసీకి ఇవ్వడానికి ముందుకు వచ్చినాం, ఇచ్చినామని చెప్తున్నారు. ఇప్పుడు కేవలం మమ్ములు మాత్రమే తీసేసి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని పెట్టుకొని విధులు నిర్వహిస్తున్నారని చెప్పి ఏదైతే పనులు కొనసాగిస్తున్నారని చెప్తున్నారు. ఏదన్నా ప్రశ్నిస్తే ఇట్లా తమను ఎందుకు తీసుకోలేదని ప్రశ్నిస్తే ఇట్లా పోలీసులతో కేసులు పెట్టి తమను ఇబ్బందులకు గురి చేస్తానైతే భూబాధితులు తెలుపుతున్నారు. ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా ఏదైతే సిఆర్ఆర్ కంపెనీ యాజమాన్యం తప్పకుండా మా తమను విధుల్లోకి తీసుకోవాలి, లేదంటే కూడా ఖచ్చితంగా తాము విధుల్లోకి తీసుకునే వరకు కూడా ఈ అడ్డుకొనులు అయితే కొనసాగుతాయని వీళ్ళు డిమాండ్ తెలుపుతున్నటువంటి పరిస్థితి. Camera person Sumanth, Arun Kumar, Raj News, Srirampur O C P, Mancherial జిల్లా.